Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి keema friends, keema fry Sunday special. Dasara రోజు చేసుకోలేదు కాబట్టి ఈరోజు సండే నాన్ వెజ్ చేసుకున్నాము. దీనికైతే ఫస్ట్ మేము ఒక హాఫ్ కేజీ కీమా శుభ్రంగా కడుక్కొని ఒక కొంచెము సాల్ట్ వేసుకొని కూడా లాస్ట్లో బాగా కడుక్కొని ఫోర్ ఫైవ్ టైమ్స్ పక్కన పెట్టుకున్నాము. తర్వాత దాని గురించి మనము కీమా ఫ్రై చేయడానికి ఒక పావు కేజీ ఆనియన్ కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్నాము. తర్వాత ఒక four and five tablespoon oil heat ఎక్కిన తర్వాత అందులో మనము ఆనియన్ వేసి బ్రా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కీమా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఒక ten minutes medium flame flame మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాసన అయితే గుమగుమలాడుతుంది. ఇంకా మా పిల్లలైతే నల్లి బొక్క కావాలని అడుగుతారు ఫ్రెండ్స్, అందుకే తప్పకుండా వేయించుకొని తీసుకొస్తాము. Ten fifteen minutes లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది కదా, ఇప్పుడు మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక two and half tea teaspoon కారం వేసాను ఫ్రెండ్స్. మీకు ఇంకా కొంచెము ఎక్కువ స్పైసీ కావాలంటే ఎక్కువ కూడా కారం యాడ్ చేసుకోండి. దీన్ని మనము బాగా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద కలుపుకున్న తర్వాత కారం పచ్చి వాసన పోయి బాగా పీసెస్కి అంతా పట్టే వరకు మంచిగా ఫ్రై చేసుకొని చూడండి, మనము కొంచెము ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు పెట్టేసేయాలి. అలాగే కలుపుకున్న తర్వాత అందులో మేము కొంచెం కొత్తిమీర కూడా వేసాను. తర్వాత కొంచెము మిరియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి ఒక రెండు గ్లాసులు చిన్న గ్లాసులు వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ. ఇంకా మనం కావాలంటే ఇందులో నాలుగైదు టమాటాలు వేసుకొని కూడా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పెట్టేస్తే వాటర్ వేయకుండా బాగా కర్రీ మంచిగా వచ్చేస్తుంది. ఇంకా మా పిల్లలు ఫ్రై అడుగుతున్నారు కాబట్టి టమాటా నేను వేయలేదు. ఇలాగే పొయ్యి మీద పెట్టేసి ఇంకా నేను లో ఫ్లేమ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా గట్టిగా ఫ్రై చేశాను. చూడండి, కొంచెం ఇంకా ఇందులో వాటర్ ఉంది, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది, కానీ ఇంకా కొంచెం నేను ఇంకా దగ్గరికి ఫ్రై చేశాను. ఇంకా వేడి వేడి రైస్లో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్ కీమా ఫ్రై. చూడండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.